శివపార్వతుల ఆలయంలోని వింత మిస్టరీ, ఒరిస్సా కుంహద పర్వతంపై ఉన్న అద్భుత చలి వేడి విరామం. అంతా సైన్స్కు అర్థం కాకపోవటం దైవ మహిమ లేక ప్రకృతి రహస్యమా? దేశంలో అత్యంత వేడిగా పేరుగాంచిన ఒరిస్సా రాష్ట్రంలోని టిట్లాగఢ్ జిల్లాలో కుంహద పర్వతంపై ఉన్న ఒక శివపార్వతుల ఆలయం ఒక ప్రత్యేక మిస్టరీతో పేరు పొందింది. ఈ ఆలయమయం విపరీతమైన వేడిని ఎదుర్కొంటున్నప్పటికీ ఆలయం లోపల ఉష్ణోగ్రత పూర్తిగా భిన్నంగా ఉంటుంది. బయట ఎవరైనా ఎంత వేడిగా ఉన్నా ఆలయం లోపల మాత్రం తీవ్ర చలిని అనుభవిస్తారు. ఆలయానికి వెలుపల వేడి పెరిగే కొద్దీ లోపల ఉష్ణోగ్రత తక్కువ అవటం ఏ శాస్త్రీయ నియమంతో కూడి లేదు. అప్పుడప్పుడు ఇక్కడ దుప్పట్లు కప్పుకోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుందని స్థానికులు చెబుతున్నారు. ఈ పరిస్థితి ఎందుకు ఏర్పడుతుందనే విషయంపై ఇప్పటి వరకు ఎవరూ స్పష్టమైన సమాధానం చెప్పలేకపోతున్నారు. ఇది దైవ మహిమ అనే ఆత్మీయ నమ్మకమా లేక ప్రకృతి యొక్క ఒక అద్భుతమైన పరిణామమా అన్నది ఇప్పటికీ వింతగానే ఉంది. భారతదేశంలో పర్వత ప్రాంతాల్లో ఉన్న అనేక శివపార్వతుల ఆలయాల్లో తరచుగా చలి ఎక్కువగా ఉంటుంది. కానీ ఒరిస్సా ఆలయం మాత్రం సర్వత్రా అందుకున్న వేడిని అర్థం కాకుండా చేస్తుంది. పర్వతంలో ఉన్నప్పటికీ గుడి లోపల చలి ఎంత ఎక్కువగా ఉంటుందో భక్తులు ఎంతో ఆశ్చర్యకరంగా, ఆత్మీయంగా ఆ అనుభూతిని పొందుతున్నారు. ఈ మిస్టరీ కారణాల వల్ల సైన్స్ గణనీయంగా పరిశోధనలు చేస్తోంది. కానీ ఇప్పటి వరకు దాని వెనుక ఉన్న నిజం ఏదైనా తేల్చలేకపోయింది. ఇదే కారణంగా ఈ ఆలయం ఇంతకాలం దైవికతతో పాటు సైన్స్ మిస్టరీగా నిలుస్తోంది. భక్తులు ఎక్కడికి దూరమైనా వస్తారు. శివపార్వతుల పూజలు చేయించి శాంతి శక్తిని పొందేందుకు ప్రయత్నిస్తారు. ఇలాంటి మిస్టరీలు భారతదేశంలో అనేక పుణ్యక్షేత్రాలకు ప్రత్యేకతను అందిస్తున్నాయి. ఈ మిస్టరీ అంతా ఒక అద్భుతమైన దైవ మహిమేనా లేక ప్రకృతి యొక్క రహస్యమా చెప్పడం కష్టమే. కానీ ఈ వింత చలి వేడి విరామం గురించి తెలుసుకోవడానికి భారతీయులు, శాస్త్రజ్ఞులు కావలసినంత వరకు పరిశోధనలు కొనసాగిస్తున్నారని ఆశిస్తున్నాం. ఇది దేశంలోని ఒక రహస్య భక్తి కేంద్రం గురించి ఆసక్తికరమైన నిజం. ప్రకృతి సూత్రాల గుడిలో మనం ఇంకా తెలుసుకోలేని ఎన్నో మాయలు, అద్భుతాలు ఉన్నాయి. వాటి గురించి ప్రతిరోజు మీకు తెలియచేస్తూనే ఉంటాం. నమస్తే.